అందరికీ నమస్కారం. నా పేరు దివ్యశ్రీ. నాకు వేణు సార్ టూ థౌజండ్ నైన్లో పరిచయం అయ్యారు. ఈజిప్ట్ టూర్లో ఫస్ట్ పత్రి సార్తో నైంటీ మెంబర్స్ పోయినప్పుడు అప్పుడు ఫస్ట్ టైం నాకు పరిచయం అయింది. అయితే ఆ spiritual India spiritual science magazine Venu sir చేస్తారని నేను అప్పుడు అప్పుడు నాకు తెలియలేదు. ఇంటికి వచ్చాక మ్యాగజైన్ ఓపెన్ చేసి చూస్తారే వేణు సారే కదా మ్యాగజైన్ చేసేది అని అప్పుడు నాకు రియలైజ్ అయింది. ఆ తర్వాత అట్లే ఫ్యామిలీతో, సృజనక్కతో, వేణు సార్తో, మా ఫ్యామిలీతో చాలా చాలా టూర్స్, ట్రిప్స్ వెళ్తూ ఉంటే, సో అట్లా టూర్స్ అండ్ ట్రిప్స్ వెళ్ళేటప్పుడు చాలా కాన్సెప్ట్స్, సబ్జెక్టు, స్పిరిచువల్ విజ్డము అట్లా చెప్తూ చెప్తూ వస్తూ ఉన్నారు. తర్వాత పత్రి సార్ నాకు స్కూల్స్ అండ్ కాలేజెస్కి పోయి మెడిటేషన్ పిల్లలకి చెప్పించమని చెప్పినప్పుడు బ్రౌషర్ డిజైనింగ్ కావచ్చు, పత్రి సార్తో కరెక్షన్స్ కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తూ వచ్చారు. తర్వాత అలానే జర్నీ కంటిన్యూ అవుతూ అవుతూ వేణు సార్ది క్లాసెస్ తుమ్కూరులో, మైసూర్లో, రామ్నగర్లో, ఇట్లా కర్ణాటకలో ప్లేసెస్లో క్లాసెస్ పెట్టినప్పుడు నేను వేణు సార్ తెలుగులో చెప్తూ ఉంటే నేను కన్నడలో ట్రాన్స్లేట్ చేస్తూ ఉండేదాన్ని. పత్రి సార్కి ఎట్లా ట్రాన్స్లేట్ చేస్తా ఉన్నా అట్లే వేణు సార్ కూడా ట్రాన్స్లేట్ చేస్తూ ఉండే. హానెస్ట్లీ నాకు మన పిఎస్ఎస్ఎంలో పత్రి సార్ విజ్డమే వినేది, నేను ఇంకెవరిది వినను. అలాంటిది వేణు సార్ది, శ్రీనివాస్ రెడ్డి సార్ది తప్ప ఇంకెవరిది ఎక్కదు. సారీ, అది లోపలికే పోదు, అది అట్లా అలా ఉంటుంది. సో అంత ప్రతి ఒక్కరిని కూడా ఒక స్పిరిచువల్ వారియర్గా, ఎవరిపైన డిపెండెన్సీ లేకుండా సెల్ఫ్ డిసిషన్స్ తీసుకునేలాగా, ధైర్యంగా అన్ని పనులు చేసుకునేలాగా, స్పిరిచువల్ బ్యాక్ బోన్ లాగా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికి కూడా ఎప్పటికి కూడా స్పిరిచువల్ ఇండియా స్పిరిచువల్ సైన్స్ మ్యాగజైన్స్కి ఎటువంటి help help means that's our work, that's our duty, responsibility అనుకునేదానికి అది మన life. Spirituality is our life. Materialistic ఎట్లానో spirituality is our higher life, that is our breath. So ఇంత స్ట్రాంగ్గా, ఇంత ఒక వారియర్ షిప్కి స్టెప్ ఆన్ అయ్యేలాగా సపోర్ట్ చేసిన పత్రి సార్కి అండ్ వేణు సార్కి ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks.